నమస్తే, ఆర్వై న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి.
కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు కక్ష సాధింపు, కాంగ్రెస్ ప్రభుత్వంపై పగను తెలంగాణ ప్రజలపై చూపిన బీజేపీ ప్రభుత్వం. నలభై ఎనిమిదేళ్ల కోట్ల రూపాయల ఆంధ్రాకు న్యాయం, తెలంగాణకు అన్యాయం. బీజేపీ బీఆర్ఎస్ రెండూ త్వరలో విలీనం కాబోతున్నాయి. కవిత విడుదల కోసమే టీఆర్ఎస్ కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ద్రోహం. బడ్జెట్లో అన్యాయం ప్రజలందరూ తెలుసుకున్నారు. రాష్ట్రంలో బీజేపీ పుట్టగతులు ఉండవు. రామాయంపేట కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంపై కక్ష కొద్దీ ప్రజలపై ఏమాత్రం కూడా సానుభూతి లేకుండా బడ్జెట్లో పూర్తి అన్యాయం చేసిందని తెలంగాణ కాంగ్రెస్ అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ విమర్శించారు. ఖమ్మంపాటి విప్లవ్ కుమార్, ఎండి జహీరుద్దీన్, మామిడి సిద్దిరాములు, ఎనిశెట్టి అశోక్, బైరం శంకర్, ఎర్ర సత్యం, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటు బడ్జెట్ సమావేశంలో తెలంగాణకు చాలా అన్యాయం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఎనిమిది మంది ఎమ్మెల్యేను బీజేపీ పార్టీ తరఫున గెలిపించిన తెలంగాణలో ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం శోచనీయం. భారతీయ జనతా పార్టీ కాంగ్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదని చెప్పి తెలంగాణకు ఒక్క రూపాయి ఇవ్వకపోవడం అవమానకరంగా ఉన్నది. మరి ఇక్కడ ఓట్లు అడిగినప్పుడు ఎంపీ గారులను అడుగుతున్న ఎనిమిది మంది ఎంపీలు, మీరందరూ ఏం చేసిరయ్యా, మాకు ఒక గాడిద గుడ్డును తీసుకొని వచ్చిరా? తెలంగాణలో మరి ఎన్ని సమస్యలతో ఉన్నది, గత ప్రభుత్వము మనల్ని ఎంత మోసం చేసింది. ఎగ్జాంపుల్గా కాళేశ్వరం ప్రాజెక్టే ఉన్నది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు ఎత్తి పోస్తున్నారు, ఎట్లా ఎత్తి పోస్తున్నారు అట్లనే వదిలేస్తున్నారు. రేపు హరీష్ రావు వెళ్ళి కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్తున్నాం, మేము కట్టిన కట్టడాలు పటిష్టంగా ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు. ఒక్కసారి దానికి అడ్డుకట్టగా గేట్లు బంద్ చేసి నీళ్లు ఆపి చూస్తే మరి ఆ ప్రాజెక్ట్ అనేది ఉంటుందా ఉండదా అనేది ఒకసారి ఆలోచన చేసి చూడండి. డ్యామ్ సెక్యూరిటీ కమిటీ వాళ్ళు ఈ డ్యాంలో నాణ్యత లేదు అని చెప్పి వాళ్ళు దాన్ని చెప్పడం జరిగింది. అలా తెలంగాణ ధనాన్ని మొత్తం వృధా చేసిన ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము ఈరోజు మేము ఏదో గొప్పలు చేసినాము అని చెప్పి చెప్పుకుంటూ తిరిగింది. మరి ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో నిర్మించిన ప్రాజెక్టులు ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఉన్నాయి. మీరు నిన్న మొన్న కట్టిన ప్రాజెక్టులకే బీటలు వాసి కుంగిపోయినవి ఉన్నాయి. మరి మీ హయాంలోనే వేసిన రోడ్లు మొత్తము గుంతలు గుంతలమయమైనాయి.
బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి పనిచేస్తున్నాయి. ఇవి రెండు కొల్లుడైన పార్టీలు, ఒకటే పార్టీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ. బీజేపీ వాళ్ళు మేము మా పరిపాలన మంచిగా ఉన్నది, మేము మా డెవలప్మెంట్ మంచిగా ఉన్నది అన్నారు. కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు వాళ్ళ కుర్చీని కాపాడుకోనికి మాత్రమే బీహార్కి ఆంధ్రప్రదేశ్కి నిధులను కేటాయించుకున్నారు. తక్కిమే రాష్ట్రాల అన్నిటికీ కూడా సవితి తల్లి ప్రేమ చూపించారు. తెలంగాణకు వచ్చేసరికి వాళ్ళు ఇచ్చింది ఏమీ లేదు, గుండు సున్నానే. ప్రజలందరూ దీన్ని గుర్తించాలి. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. నిన్న మన సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిన్న బడ్జెట్ కేటాయించిందో, మరి అన్ని రాష్ట్రాలకు ఒక రకంగా, మరి మన తెలంగాణకు ఒక రకంగా మొత్తానికి బడ్జెట్లో రూపాయి కేటాయించకపోవడం, ఎందుకంటే తెలంగాణ మీద కక్ష కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు తెలంగాణ కూడా అన్యాయంగా ఇచ్చిందని చెప్పి ఇంతకుముందు పార్లమెంట్లో మాట్లాడిన మోడీ, అందుకే ఇప్పుడు ఏమంటుందంటే ఆయనకు తెలంగాణ అంటే ఒక కక్ష కట్టినట్టే అయిపోయింది. మరి ఎందుకోసం మీ ఇక్కడ ఉన్న తెలంగాణ భాజపా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు మరి సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు, మరి మీరు ఎందుకు బాధ్యత వహించి మరి తెలంగాణకు ఒక్క రూపాయి ఇవ్వకపోవడం, మీరు తల వంచుకొని అల్లనే మౌనంగా కూర్చుండడం ఇది కరెక్ట్ కాదు. తక్షణమే మీ భాజపా ఎనిమిది మంది ఎంపీలు మరి మీరు కేటాయించనందుకు మీరు రాజీనామా చేసి సప్పుడేక అక్కడ కూర్చోవాలని మాకు మా అభిప్రాయం. ఎందుకంటే మీరు ఏమో చేస్తామని చెప్పేసి మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చేసి ఇది బడ్జెట్లో రూపాయి కేటాయించకపోవడం చాలా సిగ్గుచేటు. అందుకే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాష్ట్ర అధికార ప్రతినిధి నిన్న పార్లమెంటులో బడ్జెట్లో కేటాయించిన నిధులు అనేటి తెలంగాణకు ఎలాంటిది లేకుండా బీజేపీ ప్రభుత్వము కక్ష సాధింపు చర్యగా చేయడం అనేది అన్యాయం. బీజేపీ సిద్ధాంతం సబ్కా సాత్ సబ్కా వికాస్ ఇక్కడ మాత్రం కనబడతలేదు. వాళ్ళు కుర్చీలు కాపాడుకోవడానికి మాత్రమే బడ్జెట్ను చేసిండ్రు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఎనిమిది పార్లమెంట్ సీట్లు తెలంగాణ నుంచి ఇచ్చిన దానికి వాళ్ళు ప్రతిఫలంగా మాకు ఇచ్చింది ఏంది? ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత వాసులమందరం నిలదీయాలి. పార్టీలకు అతీతంగా బీజేపీ వాళ్ళకు కూడా మేము కోరుకునేది ఏంటంటే జరిగిపోయిన దాని గురించి ఆలోచించాల్సింది అవసరం లేదు. మీ ఎంపీలను, మీ నాయకులను, మీ మంత్రులను కూడా నిలదీయండి. ఇంకా మనకు ఐదు సంవత్సరాలు ఉంది. ఐదు సంవత్సరాల వరకు బడ్జెట్లో కేటాయించుడు కాదు, మనకు బడ్జెట్ నుంచి ఎంత అమౌంట్ వస్తుంది ఖచ్చితంగా మన ప్రాంతంకు, మన తెలంగాణ ప్రాంతానికి ఇవ్వాలి. వాళ్ళు మాట్లాడింది ఆంధ్ర విడిపోయిన రోజు మేము చట్టపరంగా ఇస్తున్నామని అంటున్నారు. ఇక్కడ చట్టం కూడా తెలంగాణ ప్రాంతానికి కూడా ఎన్నో ఇచ్చింది.
అంటే ముఖ్యంగా ప్రతి దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతం కూడా చట్టపరంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలు చేసింది. ఆ నిర్ణయాల ప్రకారం కూడా కేటాయించాలి. నువ్వు ఆంధ్రాలో కేటాయించి ఇక్కడ చేయకపోవడం అనేది భావ్యం కాదు. బీజేపీ వాళ్ళకు ఖచ్చితంగా చెప్తున్నాము, రే రేపు రాజు రాబోయే రోజుల్లో మా తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా ఇయ్యాలి, లేకుంటే మీ బీజేపీని తెలంగాణ ప్రాంతం లేకుండా చేయడానికి మేము ప్రయత్నిస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ దృష్టిలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం కూడా. ఇంకోటి B BRS party BRS party అనేది లేకుండా పోతుంది భవిష్యత్తులో. ముఖ్యంగా వాళ్ళు బీజేపీతోని కలిసిపోతున్నారు. మొన్న ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా తెలిసిపోతుంది. వాళ్ళు ముప్పై ఆరు ముప్పై ఏడు శాతం ఉన్న ఓట్లను ఈరోజు పదిహేను శాతంకు తగ్గించలేదు, వాళ్ళు లొంగిపోయారు అనేది తెలిసిపోతుంది. దాంట్లో కవితకు బెయిల్ గురించి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. భవిష్యత్తులో నాకు తెలిసి ఒక రెండు మూడు నెలల్లో, ఆరు నెలల్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ విలీనం అవుతుంది. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు హరీష్ రావు అనుకో, కేటీఆర్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా నీకు ప్రాణహిత చేవెళ్ల మీద కట్టిన ఆనకట్టులో ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్నో అవకతవకలు ఉన్నాయని నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ వాళ్ళు తెప్పిండ్రు. ఆ పార్టీ అంటే ముఖ్యంగా వాళ్ళు చెప్పిన దాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ నేషనల్ డే సెక్యూరిటీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అక్కడ నీళ్లు ఆపితే ఈరోజు నీళ్లు ఆగినాయి, వర్షాలు వచ్చినాయి ఆగినాయి, కానీ వాళ్ళు గేట్లు బంద్ ఉంటే అది కొట్టుకుపోతుంది. అది నేషనల్ డ్యామ్ అంటే సెక్యూరిటీగా టెక్నికల్గా చే చేయడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, రేపు అక్కడ ఏదో పోతామని అంటున్నారు. అది పోవడం మాత్రం అంటే టెక్నికల్గా అధికారులు అధికారులు టెక్నికల్గా చేసే ఇంజనీర్లు చెప్పిన దాన్ని బట్టే ఇక్కడ రేపు జరుగుతుంది. దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలని చెప్తున్నాము. బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళకు ఖచ్చితంగా ఈరోజు మీరు తెలంగాణ ప్రాంతంలో ఎన్ని అడ్డుదొడ్డు అడ్డంకులు వేసినా రేపు కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్కు ప్రతి రకంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ప్రతి దాన్ని ఎదుర్కొంటూ వచ్చి తెలంగాణ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నిన్న జరిగిన బడ్జెట్ సమావేశంలో మరి తెలంగాణకి తీవ్రని అన్యాయం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మన కిషన్ రెడ్డి గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు కేంద్రంలో తెలంగాణ నుంచి. మరి వీళ్ళు తెలంగాణకు ఒక్క నయా పైసా కూడా బడ్జెట్ తేకపోవడం సిగ్గుచేటు. వీళ్ళు తెలంగాణ నుండి కేంద్రంలో ఉండడం చాలా సిగ్గుచేటు, తెలంగాణకే అవమానకరణం. ఇప్పుడు మనకు తెలంగాణలో ఒక్క నవోదయ స్కూలు ఎప్పుడు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన స్కూల్స్, గురుకుల పాఠశాలలు కానీ ఏవి కానీ ఇప్పుడు ఒక్కటి కూడా రాలేదు వీళ్ళ హయాంలో. వీళ్ళు ఎందుకు అనంటే కేవలం డబ్బులు దండుకోవడం, వీళ్ళు ఆస్తులు పెంచుకోవడం కోసమే అక్కడ కేంద్రంలో భాగస్వాములై అక్కడ మంత్రి పదవులు తీసుకున్నారు. పదవులు తప్పితే పనులు మాత్రం చేయరు వీళ్ళు. అక్కడ నిజామాబాద్లో చూస్తే ధర్మపురి అరవింద్ గారు పసుపు బోర్డు తీసుకొస్తా అనేసి మాయ మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఇలా గెలిచి మా నిజామాబాద్ ప్రజల వాసులకు మళ్ళా తెలంగాణకు మొత్తం అన్యాయం చేసిండ్రు. వీళ్ళు ఏంటంటే కేవలం బీఆర్ఎస్ తోని కుమ్మక్కై బీఆర్ఎస్ వీళ్ళు ఇద్దరు కలిసి ఒక నాటకం ఆడుతున్నారు అంతే తప్పితే వీళ్ళు చేసేది ఏం లేదు. వీళ్ళు మోదీ ఏంటంటే ఇప్పుడు కల్ నిన్న మొన్న దోస్తానా చేసుకున్నాడు, మళ్ళీ ఎవరితోని చంద్రబాబుతోని చంద్రబాబుతో దోస్తానా చేసుకుని చంద్రబాబుకు అన్ని అక్కడ తీసుకుపోయి మొత్తం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేసిండు. మళ్ళీ అక్కడ ఏంది బీహార్ నితీష్ కుమార్ ఉన్నాడు, కొంచెం కీ తిప్పితే గవర్నమెంట్ కూలిపోతుంది మోదీది. అట్లా బాబు ఏమన్నా అంటే నితీష్ కుమార్కు నారాజ్ అవుతాడనేసి బీహార్కు నిధులు ఇచ్చేసిండు. అటు బీహార్కి ఇచ్చిండు, ఇటు ఏపీకి ఇచ్చిండు, తెలంగాణకు మాత్రం శూన్యం. అందుకే వీళ్ళు ఏంటంటే రాబోయే రోజులలో వీళ్ళని తరిమి తరిమి కొట్టి మనం మొత్తం స్టేట్ కానీ సెంట్రల్లో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటట్టు చూసుకోవాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాలలో తెలంగాణకు బీజేపీ పార్టీ తీవ్ర అన్యాయం జరిగింది చేసింది. రాబోయే రోజులన్నా నెక్స్ట్ బడ్జెట్లోనన్నా తెలంగాణకు న్యాయం జరిగేటట్టు ఈ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదా, ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్లు ఉన్నారు కదా, వాళ్ళు బడ్జెట్లో మనకు వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ ప్రజల పక్షాన కోరుతున్నాను.